Welcome to TV Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం గొలుగొండ మండలం ఏటిగైరంపేట గ్రామంలో ఎమ్మెల్యే సతీమణి పెట్ల కళావతి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్న పెట్ల Uma Sankar Ganesh తరఫున ఆమె ప్రచారాన్ని ప్రారంభించారు ఏటిగైరంపేటలో. ఇక్కడ ఆమె పార్టీలని వర్గాలని చూడకుండా అన్ని వర్గాల వారిని ప్రత్యేకించి కలిశారు. వృద్ధులైతే ఆయన జగనన్న వల్లనే మా కుటుంబంలో మేలు జరిగిందంటూ, మా కుటుంబంలో ఆపరేషన్ జరిగినప్పుడు మాకెంతో సహాయపడ్డారంటూ ఆమెకు ఎంతగానో భరోసా ఇస్తూ మేము మీ వెంట ఉంటామన్నారు. ఈమె టీడీపీ నాయకుల ఇళ్లకు కూడా వెళ్ళి ఓట్లు అడిగారు. ప్రస్తుత ఎంపీటీసీ ఇంటికి కూడా వెళ్ళి ఆమె మీ సపోర్ట్ మాకు కావాలన్నారు. అయితే ఏటిగైరంపేటలో వృద్ధులు, మహిళలు, యవనస్తులను లేకుండా అందరూ కూడా ఏకమై ఆమె వెంట ఎగిరి గంతులేసుకుంటూ నడిచారు. భారీ బహిరంగ ర్యాలీలా ఈ కార్యక్రమం నడిచింది. ఆమెకు తోడుగా గొలుగొండ మండలంలోని మహిళా నాయకురాళ్ళు, ప్రస్తుత కేడర్ కూడా అందుబాటులో ఉన్నారు. ముఖ్యంగా ఏటిగైరంపేటలోని స్థానిక నాయకులైన పాము అప్పలనాయుడు, పాము రాజుబాబు, అంకవరెడ్డి శ్రీను, సుర్ల రమణ, గుడివాడ సత్యనారాయణ తదితరులు కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి కళావతి ఓట్లు అడగడంలో సఫలీకృతులయ్యారు. ప్రతి ఒక్కరికి ఫ్యాన్ గుర్తును చూపించుతూ అందరూ కలిపి ఒక ఓటును ఎంపీకి, ఒక ఓటును ఎమ్మెల్యేకు వేయాలని అభ్యర్థించారు. మండల నాయకత్వానికి సంబంధించి జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు, పార్టీ అధ్యక్షులు లెక్కల సత్యనారాయణ, ఎంపీపీ మణికుమారి, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షురాలు లోచల సుజాత, అదేవిధంగా పప్పుశెట్టిపాలెం సర్పంచ్ విజయలక్ష్మి, వైస్ ఎంపీపీ నాగమణి, సచివాలయ కోఆర్డినేటర్ పాణి శాంతారాం తదితరులు కూడా కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇదే స్ఫూర్తితో ఆమె కళావతి ప్రతి ఇంటికి వెళ్ళి వారిని ఓట్లు అడుగుతూ, ఇప్పటికే నాథవరంలో జరిగిన సభ చూశాం. దానికి ముందుగానే నాథవరంలోని అనేక గ్రామాల్లో ఆమె పర్యటించి సభలో విజయవంతంగా నిర్వహించారు. ప్రచారాన్ని హోరెత్తించారని చెప్పవచ్చును. Thank you to your voice.